Hi viewers, as a journalistగా ఈ వీడియోకి సంబంధించి నవ్వకూడదు. ఒక కామన్ మ్యాన్గా అన్నప్పుడు నవ్వొచ్చు, లేదన్నప్పుడు తిక్క బాగా కుదిరింది అని అనేవాళ్ళు ఉండొచ్చు, లేదన్నప్పుడు అయ్యో పాపం అని కూడా అనొచ్చు. సో ఉన్న విషయం నేను చెప్తాను, మీకేమనిపించింది కింద కామెంట్లో తెలియచేయండి. కొంతమంది ఈ రీల్స్ పిచ్చిలో పడి రైలు పట్టల పక్కన వెళ్తూ ప్రాణాలు పోయిన వాళ్ళు కొంతమంది, కొండల మీద నుంచి జారిపడి చనిపోయిన వాళ్ళు కొంతమంది, నీళ్ళల్లో కొట్టుకుపోయిన వాళ్ళు కొంతమంది. ఇదిగో ఇప్పుడు క్యాట్ వాక్ చేస్తూ ఉంది. మరి ఆమె యువత, ఆంటీయా, స్త్రీయా, పిల్ల, మీ ఇష్టం. ఆ వీడియో చూసిన వారికి అర్థమైతే అండ్ వెనకాల అటాచ్ చూడండి. ఎందుకు ఈ మాట అంటానంటే, వీళ్ళేమో పబ్లిక్ ప్లేసెస్లో రీల్స్ అంటూ ప్రీ వెడ్డింగ్ షూట్లు అంటూ ఏవో చేస్తున్నారు. దానిలో పబ్లిక్లో ఇబ్బంది పడేవాళ్ళు కొంతమంది అయితే, ఇది అడ్వాంటేజ్గా తీసుకొని మోసానికి పాల్పడేవాళ్ళు, దగా చేసేవాళ్ళు, దొంగతనాలు చేసేవాళ్ళు మరికొంతమంది. ఇదిగో ఉత్తరప్రదేశ్లో గజియాబాద్లో ఒక ఆమె, ఏ నేను క్యాట్ వాక్ చేస్తూ వస్తాను, ఈ రీల్ బాగా రావాలి అని ఒక మంచి మ్యూజిక్ లాంటిది పెట్టేసి వీడియో షూట్ చేస్తుంది. ఆమె నడుస్తుంది, మీ వీడియో షూట్ చేస్తుంది ఫ్రెండ్. ఇది అబ్జర్వ్ చేశారు అక్కడ ఉన్నటువంటి దొంగలు. ఈమె క్యాట్ వాక్ చేసినప్పుడు కాన్సన్ట్రేషన్ మొత్తం దేని మీద ఉండిద్ది? ఆ క్యాట్ వాక్ మీద, ఎదురున్న కెమెరా మీద ఉంటుంది. ఆ వీడియో షూట్ చేసే పర్సన్ కూడా ఏంటి, ఎదురు వస్తున్న పర్సన్ మీదే ఉండిద్ది ఆమె ఫోకస్ అంతా. ఇద్దరు కూడా ఏంటి, ఆ కెమెరా, ఆ వాకింగ్ వీటి మీద. ఇంకా అవతల ఉన్నటువంటి వాళ్ళు ఏం చేయొచ్చు, వీళ్ళ దగ్గర నువ్వు వస్తుంటే లాక్కుని వెళ్ళిపోవచ్చు ఈజీగా. అలా అవతల నుంచి ఇద్దరు బైక్ మీద వస్తూ ఆ క్యాట్ వాక్ చేస్తున్న పర్సన్ది ఆ మెడలోంచి గొలుసు లాక్కొని జంప్ అక్కడి నుంచి చైన్ దొంగతనం. ఈ వీడియో షూట్ చేస్తున్న పర్సన్ ఆ షూట్ చేస్తున్నప్పుడు పరిగెడతామో లేదన్నప్పుడు క్లియర్గా విజువల్ తీసేసి అప్పచెప్పడం మరి ఏదైనా చేయాల్సింది. ఆమెంతా వీడియో షూట్ చేస్తూ ఉంది, నాకు వీడియో షూట్ చేయడమే వచ్చు అన్నట్టుగా. ఆ క్యాట్ వాక్ చేస్తున్నామేమో నా క్యాట్ వాక్ చెడగొట్టాడని ఫీల్ అయిందో, లేదన్నప్పుడు ఒరే నా క్యాట్ వాక్ చేస్తున్నా నేను అనుకుంటే నువ్వేదో నా మెడలో గొలుసు దొంగతనం చేస్తున్నా అనుకుందో, లేదంటే ఒరే మా మాదేదో మేము చేసుకుంటూ ఉన్నాం, వెళ్ళి వెళ్ళి మా దగ్గర కూడా దొంగతనం ఏంటని ఫీల్ అయింది. కానీ పాపం నిజంగా ఆమె పాపం చాలా బాధపడింది. నాకైతే చూసి అయ్యో పాపం అంతా అనిపించింది. సో వీడియో ఇంట్రెస్ట్ మీకు అర్థమైందా? కంటికి తగిలే పుల్ల కనిపెట్టుకు తిరగాలమ్మన్న మా నాన్న నాకు ఇప్పుడు చెప్తుంటాడు. ప్రమాదం ఎటు నుంచైనా రావచ్చు, అనుక్షణం అప్రమత్తంగా ఉండాలి. దానికోసమే ఈ వీడియో. సో ఇక్కడి నుంచి అయినా రీల్స్ చేసేవాళ్ళు కావచ్చు, ఫోటోలు దిగేవాళ్ళు కావచ్చు, మీ చుట్టుపక్కల ఏం జరుగుతుందో కనిపెట్టుకుని ఉంటే మీ దాకా ఏది వస్తుందంటే చూసుకొని జాగ్రత్త అయితే పడండి.